పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు పదిహేను షేక్ హసీనా జీవితంలో పెను భూకంపం సంభవించిన రోజు. ఆ సమయంలో ఆమె తన భర్త వాజెద్, చెల్లెలు రెహానా బెల్జియం రాజధాని బ్రసెల్స్లో ఉన్నారు. ప్యారిస్ వెళ్ళటానికి రెడీ అవుతున్నారు. అంతలోనే తండ్రి ముజిబుర్ రెహమాన్తో పాటు కుటుంబ సభ్యులు సైనిక తిరుగుబాటులో హత్యకు గురయ్యారనే పిడుగులాంటి వార్త తెలిసింది. బంగ్లాదేశ్ రాయబారిగా ఉన్న ఆయన హసీనా రాజకీయ ఆశ్రయం కోసం ఇందిరాగాంధీని సంప్రదించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు ఇరవై నాలుగున హసీనా ఎయిరిండియా విమానంలో ఢిల్లీ చేరుకున్నారు. రా అధికారులు వారిని ఓ సురక్షిత ప్రాంతంలో ఉంచి పది రోజులకు ప్రధాని ఇందిరాగాంధీ నివాసానికి తీసుకెళ్లారు. అక్కడే హసీనాకు తన కుటుంబంలో ఒక్కరు కూడా మిగిలిలేరనే విషయం తెలిసి ఇందిరాగాంధీని పట్టుకొని హసీనా బిగ్గరగా ఏడ్చింది. ఇందిర ఆమెను దగ్గరకు తీసుకొని ఓదార్చారు. తర్వాత పది రోజులకు షేక్ హసీనా కుటుంబానికి ఇండియా గేటుకు దగ్గర్లో ఉన్న పండారా పార్కులోని సి బ్లాకులో ఒక ప్లాటిచ్చారు. హసీనా కుటుంబపు ఖర్చులను పూర్తిగా భారత ప్రభుత్వమే భరించింది. ఢిల్లీలో షేక్ హసీనా కుటుంబం పొందిన ఆశ్రయం పూర్తిగా రహస్యంగా ఉంచారు. ఆ సమయంలో ఇందిరాగాంధీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ప్రణబ్ ముఖర్జీ తరచూ షేక్ హసీనా, ఆమె కుటుంబంతో సంప్రదింపులు జరిపేవారు. ప్రణబ్ ముఖర్జీ అధికారిక నివాసంలో హసీనా పిల్లలు ఆడుకునేవారు. రెండు కుటుంబాలకు చెందినవారు తరచూ కలుసుకోవడమే కాదు, ఢిల్లీ బయటకు పిక్నిక్స్కు కూడా వెళ్లేవారని the dramatic decade అనే తన ఆటోబయోగ్రఫీలో ప్రణబ్ ముఖర్జీ రాశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో భారత్లో జరిగిన ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓడిపోయింది. మొరార్జీ దేశాయ్ అధికారంలోకి వచ్చారు. కొద్ది రోజుల తర్వాత హసీనాకు కల్పించే భద్రతను తగ్గించేశారు. డాక్టర్ వాజెద్, హసీనాలపై వారికి వారిగా భారత్ విడిచి వెళ్లాలనే ఒత్తిడి పెరిగింది. తొలుత వారి ఫ్లాటుకు అందిస్తున్న కరెంటు బిల్లు చెల్లింపులను ఆపేశారు. తర్వాత వాహన సౌకర్యాన్ని వెనక్కి తీసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై జనవరిలో ఇందిరాగాంధీ తిరిగి అధికారంలోకి రాగానే షేక్ హసీనా బాధలు తీరిపోయాయి. చివరకు మే పదిహేడు, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తన కూతురు, అవామీ లీగ్ నేతలతో కలిసి ఢాకాకు వెళ్లారు. ఢాకా విమానాశ్రయంలో సుమారు పదిహేను లక్షల మంది ఆమెకు స్వాగతం చెప్పారు.